Welcome to iDream media. So మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉండే మొక్కలు మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. వాటిలో చాలా రకాల మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. కాకపోతే మనకు తెలియదు వాటిలో ఏ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, వాటిని ఏ విధంగా వాడుకోవాలి, ఏ అనారోగ్య సమస్యకని. సో మనం సిరీస్ చేస్తూ ఉన్నాము అరుణాదేవి గారితోని, సో మెడిసినల్ ప్లాంట్స్ గురించి. సో ఈరోజు దానిలో భాగంగా ఈరోజు మనం నల్లేరు గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి నల్లేరు, దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, సో దీన్ని ఎలా వాడుకోవాలి, మనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పటి వరకు మనం ఒకలాంటి మొక్కలు చేసాము. సో నల్లేరు అని చెప్పారు. సో ఇది చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగి ఉంది. దీన్ని తీసుకుంటే కనుక మనకు అనారోగ్య సమస్యలు చాలా మటుకు తగ్గుతాయని. నల్లేరు అంటే ఏంటి, అది చూడ్డానికి ఎలా ఉంటుంది, ఎలా గుర్తుపట్టాలి అసలు?
అంటే విలేజెస్లో ఉండేవాళ్ళు నల్లేరు తెలియని వాళ్ళు ఉన్నారమ్మా. అలాగే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి నల్లేరు అనేది ఒక అమృతంలాగానే పనిచేస్తుంది వాళ్ళకి. నల్లేరుని వజ్రవల్లి అని కూడా అంటారు. ఇప్పుడు మన అమృతవల్లి అనేమో మనం తిప్పతీగని అంటాం, అది అమృతం లాంటిది అని. నల్లేరునేమో వజ్రం అంటామంట, వజ్రవల్లి అని అంటారు. సాంస్క్రిట్నేమో వజ్రవల్లి. వజ్రం అంటే అది వజ్రంలాగా మారుస్తుంది. వజ్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, వజ్రాన్ని కట్ చేయాలంటే మళ్ళీ వజ్రంతోనే కట్ చేయాలి తప్ప అది వజ్రం లేకపోతే దాన్ని చేయలేం.
అవును అవును.
అలాగే ఇది మన శరీరం వజ్రంలాగా మారుతుంది అని అంటాం. అంటే ముఖ్యంగా మన బోన్స్, మనకు బోన్స్ కావాల్సింది కాల్షియం ఒక్కటే కాదు, కాల్షియంతో పాటు మనకు ఒక 12 మినరల్స్ కావాలి. కాల్షియం కావాలి, అలాగే సిలికా కావాలి, సిలీనియం కావాలి, మెగ్నీషియం కావాలి, బోరాన్ కావాలి, బ్రోమియం కావాలి, పొటాషియం కావాలి, ఐరన్ కావాలి. ఇలా ఇలా 12 మినరల్స్ మనకి కావాలి. 12 మినరల్స్ ఉన్నది మనం ఇంతకుముందు చెప్పాం, ఒక ఉప్పు గురించి మనం ఆల్రెడీ చెప్పాం, ఈ ఉప్పులో 12 మినరల్స్ ఉంటాయి అని చెప్పి.
అవును.
అలాగే వజ్రవల్లి ఎముకల్ని వజ్రంలాగా తయారు చేస్తుంది. ఎముకల్నే కాదు, మన శరీరాన్ని ఒక వజ్రంలాగా తయారు చేసేది ఏంటి అంటే వజ్రవల్లి. యోగాలో వజ్రాసనం ఎంత ఇంపార్టెంటో, వజ్రాసనం అని అంటే మన శరీరాన్ని వజ్రంలాగా మారుస్తుంది అని. అలాగే ఈ హెర్బల్స్లో, ఆయుర్వేదాలో కానీ హెర్బల్స్లో ఈ వజ్రవల్లి వలన, నల్లేరు వలన మన శరీరం అంత వజ్రంలాగా మారుతుంది అని.
నల్లేరు.
ఎందుకంటే బోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఒక షేప్ కనబడడానికి, మంచి బాడీ షేప్ ఎలా వస్తుంది, బోన్స్తోనే వస్తుంది. బోన్ స్ట్రక్చర్ బాగుంటే ఆ స్ట్రక్చర్ మీద చూడగానే ఫ్రేమ్ తెలుస్తుంది అన్నమాట.
అవును.
ఆ ఫ్రేమ్ కరెక్ట్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఈ నల్లేరు చాలా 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 మంచిది. ఇది వర్షాకాలంలో చాలా బాగా దొరుకుతుంది. యాక్చువల్లీ ఇలాంటి చెట్టులకి పాకుతూ ఉంటుంది. మనం బయట వెళ్తుంటే, పొలాల్లోకి వెళ్తున్నప్పుడు తాటి చెట్లు ఉంటాయి. తాటి చెట్లకి ఇలా పాకి బాగా ఇంతంత లావుగా ఉంటాయి అన్నమాట. అవి చాలా సింపుల్గా అవి తెచ్చుకొని పచ్చడి చేసుకుని తింటే చాలా చాలా మంచిది. ఆ నల్లేరు ఇక్కడ చూడండి, ఇది మనం చిన్న పాట్లో పెట్టాము, ఇంకా కింద అది పెరుగుతుంది. చాలా ఇంతంత లావు అవుతుంది అన్నమాట ఈ మొక్క. ఇది చిన్న మొక్క, ఇది చిన్న మొక్క చూపించడానికి వీలుగా ఉంటుందని చిన్న మొక్క తీసుకున్నాం. ఇది ఇలా కనుపులు కనుపులుగా ఉంది చూడండి, ఇట్లా చెరుకున్నట్టుగానే కనుపులు కనుపులుగా ఉంటుంది అనమాట. ఇది బాగా పెరుగుతుంది, పెద్ద పెద్ద చెట్ల మీద విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. ఇది యాక్చువల్లీ ద్రాక్ష ఫ్యామిలీకి సంబంధించింది ఈ మొక్క.
అవును,
ఎందుకంటే ఇది ఆకు కూడా అలానే ఉంటుంది దీని ఆకు. ఇది ఏదైతే ఉందో ఇది కట్ చేసేసుకుని ఇట్లా ఈ సన్నగా ఈ 4 గీతల కింద ఉన్నాయి చూడండి ఇట్లా, ఇవి ఊరికే కొంచెం ఇట్లా చెక్ తీసేసి, మొత్తం చెక్కొద్దు, ఊరికే లైట్ గా తీస్తాం అంతే. తీసి చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుని, మనం మామూలుగా బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఎలా చేస్తామో అలాగే ఇది పచ్చడి చేసుకుని తినొచ్చు అన్నమాట. ఇది ఎవరికైతే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మెడ నొప్పులు ఉన్నాయి, అందరికీ జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఫీవర్లు వస్తున్నాయి, అందరికీ జ్వరాలు వస్తున్నాయి, తగ్గట్లేదు జాయింట్ పెయిన్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పచ్చడి, ఇది అసలు పిచ్చి మొక్కల్లో పెరుగుతూ ఉంటుంది. అంటే బయట మనకి సిటీస్లో కనపడదు కానీ పొలాల్లోకి వెళ్తుంటే ఎక్కడంటే అక్కడ గట్ల మీద పెరుగుతూ ఉంటుంది. ఇది తెచ్చుకొని కనుక చక్కగా కడిగి నేతిలో వేయించుకుని కాస్త పచ్చిమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని, ఎండుమిరపకాయ కావాలంటే ఎండుమిరపకాయలు, కాస్త జీలకర్ర, 2 ఎల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకుని పచ్చడి కనుక చేసుకుంటే రుచికి రుచి బాగుంటుంది. వారానికి 2 సార్లు కనుక తిన్నారంటే, ఇప్పుడు మోకాళ్ళు అరిగిపోతున్నాయి అందరికీ, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. వాళ్ళందరూ ఏం చేయాలి, వారానికి 2 సార్లు ఈ నల్లేరు పచ్చడి తీసుకుంటే, ఇప్పుడు మనకి శీతాకాలం, వర్షాకాలం మొదలైన కాడి నుంచి నల్లేరు బాగా దొరుకుతుంది, వర్షాకాలం శీతాకాలం కూడా దొరుకుతుంది. ఈ నల్లేరు పచ్చడి తినడం తర్వాత మనం దీన్ని జాగ్రత్త చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పొలాల్లో అది బాగా అంటే ఎక్కువ ఉన్నప్పుడు మనకి మళ్ళీ వేసవకాలం వచ్చేసరికి అంత బాగా పెరగదు. అలాంటప్పుడు కట్ చేసుకుని ఇవి చక్కగా ఎండబెట్టుకుని మనం ఆ ఎండబెట్టినవి ముక్కలకి చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పౌడర్ దొరుకుతుంది బయట, కానీ ఆ పౌడర్ కన్నా మనం చేసి పెట్టుకున్న పౌడర్ బాగా పనిచేస్తుంది. ఇలా డైరెక్ట్గా తినడం ఇంకా చాలా మంచిది. ఎక్కడైనా మీరు ఒకవేళ ఎవరికైనా పడిపోయి యాక్సిడెంట్స్లో కానీ తొందరగా ఇరిగిపోతే ఆ కట్టు వేసి కూర్చోబెడతారు కదా, అప్పుడు ఈ పచ్చడి తినిపించాలి వాళ్ళకి, తొందరగా అతుక్కుకుంటుంది అన్నమాట. ఎముక ఇరిగిపోతుంది కదా, చాలా తొందరగా అతుక్కుంటుంది. అప్పుడు వాళ్ళకి గనక ఈ నల్లేరు పచ్చడి కనుక తింటే చాలా తొందరగా అతుక్కుంటుంది. ఇంకా ఇప్పుడు అందరికీ మోకాళ్ళు అరిగిపోతున్నాయి.
మోకాళ్ళు.
ఈ మోకాళ్ళు అరగకుండా ఉండాలి అంటే కనీసం అందుబాటులో ఉన్నవాళ్ళు ఈ నల్లేరుని మన ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి. మనకి దొరికినప్పుడు వారానికి దొరుకుతుంది బాగా అంటే వారానికి ఒకసారి తినండి చక్కగా. ఎంత పచ్చడి తినక్కర్లేదు, ఒక స్పూన్ అంత పచ్చడి తింటే చాలు, రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇది ఎక్కడైనా చిన్నగా ఎక్కడో పడిపోయాము, కొంచెం ఎయిర్లైన్ క్రాక్ లాగా మనకు అనిపిస్తుంది. ఈ నల్లేరు ఆకులు సమూలంగా వీటిల్ని మెత్తగా దంచేసి, బాగా పచ్చిదే బాగా మెత్తగా దంచేసి దాని మీద ఒక క్లాత్, పల్చటి క్లాత్ ఒకటి తీసుకుని దాని మీద ఇలా పెట్టేసి దాన్ని డైరెక్ట్గా ఎక్కడ ఇరిగిందో, సపోజ్ ఇక్కడ ఏదైనా ఏలు ఇరిగింది అనుకోండి, దీనికి ఇలా ప్యాక్ లాగా వేసేసి కదలకుండా కట్టు కట్టేసేయాలి. కట్టేస్తే తొందరగా అతుక్కుపోతుంది అనమాట. ఆ ఇరిగింది కూడా తొందరగా అతుక్కుంటుంది, నొప్పి అది తగ్గుతుంది.
ఓకే.
ముఖ్యంగా ఎముక అసలు చాలా చాలా మంచిది. పచ్చడి తినడం వల్ల మనకి రావాల్సిన కాల్షియమే కాకుండా మనకి మజిల్స్ కూడా చాలా మంచిది.
ఓకే.
మజిల్స్కి మంచిది, ఎముకకి మరి మంచిది. ఎప్పుడైనా ఇరిగిపోయినప్పుడు, అరిగిపోయినప్పుడు, ఇవి దొరికినప్పుడు మనం సీజనబుల్గా, మనకి వర్షాకాలం బాగా వస్తుంది కాబట్టి వర్షాకాలం అన్ని రోజులు ఈ నల్లేరు పచ్చడి అది తింటే మనకి ఇయర్ అంతా సరిపోతుంది. సీజన్గా మనము ఏదో స్టోర్ చేసేసుకుని ఎప్పుడు తినేయాలని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ప్రకృతి ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడే ఇస్తుంది. వర్షాలు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ దొరుకుతాయి కాబట్టి ఆ సీజన్లో తినండి. ఆ సీజన్లో మీరు ఒక నెల రోజులు, 2 నెలలు తిన్నా, వారానికి ఒకసారి తిన్నా కూడా మనకి 1 ఇయర్ హ్యాపీగా మనకు కావాల్సిన కాల్షియము, మనకి బోన్ స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే ఇప్పుడు పిండి కట్టు అని చేస్తారు కదా మనం బోన్స్ విరిగిపోయినప్పుడు, దీనిలోంచి తీసిన పిండితోనే చేస్తారా?
కొంతమంది అంటే ఒక్కొక్కళ్ళు కొన్ని ఆకులు, కొన్ని పసర్లు వాడతారు కట్టే పిండి కట్టు వేసేటప్పుడు. చాలా మంది నల్లేరు ఆకులు కూడా వాడతారు, కొంతమంది ఆముదాకులు వాడతారు, కొంతమంది కొన్ని వేరే చాలా ప్లాంట్స్ ఉన్నాయి దీనికి కట్టు వేసేటప్పుడు. ఒక్కొక్క పరంపర వాళ్ళ నేర్చుకున్న దాన్ని బట్టి కొన్ని ఆకులు కలుపుతారు. ఓన్లీ నల్లేరే కాదు, ఇంకా వేరే వేరే ఉన్నాయి.
ఓకే.
ఒట్టి అదే కట్టు వేసేటప్పుడు ఓన్లీ అవే కాకుండా కొంతమంది మిరియాలు లాంటివి వేస్తారు, కొంతమంది 2-3 కలుపుతారు, కలిపి వేస్తారు. కొంతమంది నల్లేరునే బాగా మెత్తగా చేసేసి చూర్ణంలాగా చేసేసి, కోడిగుడ్డు ఉంటుంది కదా, కోడిగుడ్డు ఓన్లీ వైట్ ఏమాట, సరే తెల్లది మాత్రమే తీసుకుని దీన్ని అందులో బాగా కలిపేసి ఈ స్కిన్ మీద మంచిగా ఒక క్లాత్ మీద వేసేసి పట్టి వేసేస్తారు.
అవును.
ప్రతి వారం మారుస్తారు అన్నమాట. వారానికి ఒకసారి ఆ పట్టీని మార్చి మళ్ళీ పట్టి వేస్తారు. ఇలా వేసుకోవడం వల్ల మీకు ఈ అరుగుదల బాగా తగ్గిపోయి మోకాళ్ళ నొప్పులు కూడా బాగా తగ్గుతాయి.
ఎస్.
మనం ఇది సీజన్లోనే వాడాలి, ఎందుకంటే అన్ని సీజన్లోనే ఇది దొరకదు. కనీసం ఆ సీజన్లో మనం కట్టు వేసుకోవడం, ఇలా పట్లు వేయడం, ఇరిగిపోయినప్పుడు వేసుకోవడం, ఇవన్నీ కూడా నల్లేరుతో చాలా వైద్యం చేస్తారు. మనం ఇంకా చాలా సింపుల్గా చెప్పాం. అంటే ఇవి కాంబినేషన్ ఆఫ్ హెర్బ్స్ కలిసినప్పుడు దాని వర్కింగ్ అంటే మన మీద పనిచేసే విధానం కూడా మారుతుంది.
ఎస్. ఎస్.
అందరికీ సింపుల్గా దొరుకుతుంది. ఇంకోటి, ఇది కుండీలో పెంచుకోవచ్చు. మనం ఒక చిన్న కుండీలో మొక్కలు పెట్టుకుంటారు, ఈ క్రాటన్స్ మొక్కలు అవి పెట్టుకుంటారు కదా, దాంట్లో కనుక ఈ మొక్క కనుక పెంచుకోగలిగితే, అవసరం ఉన్న వాళ్ళు, ఈ నొప్పులు ఉన్న వాళ్ళు, వాళ్ళు పెంచుకోగలిగితే వాళ్ళు చక్కగా అన్ని సీజన్లో కూడా వాళ్ళకి దొరుకుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నల్లేరు జనరల్గా వింటూ ఉంటాం కానీ అసలు అది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడుకోవాలనేది చాలా మందికి తెలీదు. సో ఇబ్బంది పడుతున్నా లేకపోయినా ఈ నల్లేరు లాంటి ఒక మంచి మెడిసినల్ ప్లాంట్, ఇది మంచి హర్బన్ మనం కనుక ఫుడ్లో తీసుకుంటే కనుక అనారోగ్య సమస్యలకి చెక్ పెడుతుంది. సో దాన్ని ఎలా చేసుకోవాలో కూడా చాలా చక్కగా చెప్పారు. ఒకరోజు మనం కిచెన్లో కూడా దీన్ని తయారు చేసి చూపిద్దాము.
తప్పకుండా.
ఎస్, అందరు కూడా ఇంట్లో పెంచుకోవాలని కోరుకుందాం మ్యామ్, ఇలాంటివి.
పెంచుకోవాలి ఇది. ఇప్పుడు ఇంకా మనకి ఇప్పుడు సిటీస్లో ఉన్న వాళ్ళకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత మనకి ప్లేస్ ఎక్కడుంది పెంచుకోవడానికి?
అవును.
కాబట్టి ప్రతి ఇంటికి ఒక నల్లేరు, ఒక మందార ఇలాంటి ఇంపార్టెంట్ కనుక మనకి పెంచుకుంటే ఇది మనకి మంచిది కూడా, మనకి ఆరోగ్యంగా ఉంటాం మనం.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.